నేను రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాను, నిన్ను సంక్షేమ పథకాలు ఇస్తానని చెప్పారు. దాన్ని కొంచెంమంది వైసీపీ నేతలు సంక్షేమ పథకాలు ఇవ్వను అది ఇదని మాట్లాడటంపై మీరేమంటారు?
ఇప్పుడు పూర్తిగా రాష్ట్రం అప్పుల పాలై ఉంది. రాష్ట్రం అప్పుల పాలై ఉన్నప్పుడు ఆయన ఒక్కొక్కటిగా పేర్చుకుంటూ మెట్టు మెట్టు పేర్చుకుంటూ తన సాయశక్తుల తను ఇచ్చినటువంటి హామీలను ఒక్కోటి ఒక్కోటిగా నెరవేర్చుకునేటువంటి క్రమంలో కొంచెం ఆర్థిక లోటు కూడా దీనికి కొంచెం భారం అవుతున్నటువంటి పరిస్థితుల్లో ఆయన ఉన్నది డైరెక్ట్గా మైకు ముందుకు వచ్చి మా సామాన్యులందరికీ కూడా తెలియజేస్తూ ఈ రకంగా పరిస్థితి ఉంది కాబట్టి నేను తప్పకుండా చేస్తాను అనేటువంటి పరిస్థితిని ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క సామాన్యుడు విశ్వసిస్తున్నాడు. కాబట్టి వాళ్ళు ఎన్ని వైసీపీ వాళ్ళు ఎన్ని ఎత్తుగడలు వేసినా కూడా ప్రజలైతే నమ్మటానికి సిద్ధంగా లేరు. జగన్ అనేవాడి మొహం చూడటానికి అసలు ఇష్టంగా కూడా లేరు జనం.
అంటే ఇప్పుడు chandrababu naidu గారు పథకాలు ఇస్తారు నమ్మకం మీకుందా?
తప్పకుండా ఇస్తారండి. ఇప్పుడు ఫస్ట్ సంవత్సరం చేయలేకపోవచ్చు కొన్ని కదా, రెండో సంవత్సరం చేయలేకపోవచ్చు, మూడో సంవత్సరం చేయలేకపోవచ్చు. ఇప్పుడు మన ఇంట్లో ఒక మనిషి చదువుకోగానే ఉద్యోగం రాగానే ఏం బిల్డింగ్లు కట్టేయలేడు కదా. అతను ఒక్కొక్క మెట్టు ఎక్కుతా ఉన్నప్పుడు ఆ కుటుంబం ఆర్థిక అభివృద్ధి ఎలా చెందుద్దో అట్లాగే chandrababu naidu గారు కూడా ఎంత మటుకు సోర్స్ ఉందో చేసుకుంటా వస్తూ ఉన్నారు. దానివల్ల ప్రతిఫలాలు ప్రతి ఒక్కళ్ళు అనుభవిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి చంద్రబాబు గారి పట్ల ప్రతి ఒక్క సామాన్యుడికి కూడా దాని మీద భరోసా ఉంది, ధైర్యం ఉంది, ఆయన మీద నమ్మకం ఉంది.
ఏంటంటే నేను రాష్ట్రంలో ప్రతి ఇంటికి కూడు గుడ్డ నీరు ఉద్యోగం ఉండాలి అని ఆయన ఒక విజన్ అనేది తీసుకురావటాన్ని కొంచెంమంది వైసీపీ నేతలు ఇదంతా దుష్ప్రచారం చేయడంపై మీరేమంటారు?
ఇప్పుడు వైసీపీ నాయకులు ఎప్పుడైనా కూడా దాన్ని ఏదో రకంగా చెడగొడటానికే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఐదేళ్ళు వాళ్ళు గవర్నమెంట్లో ఉన్నారు. ఏ రోజన్నా ఒక అస్తవ్యస్తమైనటువంటి పాలన తప్పితే ఒక సామాన్యుడు స్టేషన్కి వెళ్ళగలగటం కానీ, ఒక సామాన్యుడు ఒక రెవెన్యూ ఆఫీసర్ దగ్గరికి కానీ, లేకపోతే ఒక జిల్లా కలెక్టర్ దగ్గరికి కానీ, లేకపోతే డిఎస్పీ దగ్గరికి కానీ ఎవరన్నా వెళ్ళేటువంటి పరిస్థితి ఉందా? కానీ ఈరోజు గవర్నమెంట్ వచ్చి ఏడు నెలలు తిరక్కముందే ప్రతి ఒక్క సామాన్యుడు కూడా ఏ అధికారి దగ్గరికైనా వెళ్ళి ఏంటి అని వైట్ పేపర్ చూసుకునే విధంగా ఈరోజు చేయగలిగారా లేదా? అది chandrababu naidu గారి విజను. కాబట్టి ప్రజల్లో ఆయన మీద పూర్తి విశ్వాసం ఉంది, ఎటువంటి ఇబ్బంది లేదు. ఆయనకి జనాలు అండగా ఉన్నారు. ఆయనే ఇంకో సీఎంగా ఇంకో మూడేళ్ళు ఉండాలని పవన్ కళ్యాణ్ గారు కూడా కోరుకుంటా ఉన్నారు. కాబట్టి ఎటువంటి డౌటు లేదు, ఆయన నాయకుడుగానే chandrababu naidu గారు ఇంకో మూడు తరాలు ఉంటారు. ఈ రాష్ట్రం డెఫినెట్గా అగ్రగామిలో నిలబెట్టేదాకా ఆయన సాయశక్తులా ప్రయత్నం చేస్తారు.